చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. బుధవారంకి సంబంధించిన వెన్స్డేకి సంబంధించి వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చానమాట నేను. అయితే మరి ఇక్కడ గమనించవచ్చు, ఇక్కడ రెండు అల్పపీడనాలు అయితే ఉన్నాయి. ఒకటి అరేబియా సముద్రంలో, ఒకటేమో మనకి పశ్చిమ ఇక్కడ మనకి బంగాళాఖాతంలో అనమాట. అంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రెండు అల్పపీడనాలు అయితే మీకు కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ అరేబియా అల్పపీడనం కారణంగా మనం చూసుకుంటే అరేబియాలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా అటు కేరళ, కర్ణాటకలో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట గట్టిగాన. ఇక నెక్స్ట్ మనకి ఏపీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఏపీ తెలంగాణలో మనకి హైదరాబాద్లో మాత్రం ముఖ్యంగా భారీ వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట. తెలంగాణలోని ఉత్తర తెలంగాణతో పాటు హైదరాబాద్లో భారీ వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే సో మనం చెప్పుకున్నట్టుగా అటు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో మనం చూసుకున్నట్లయితే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలోనేమో మనకి ఇక్కడ మీరు చూడొచ్చు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలోనేమో ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వర్షాలు అన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.